ప్రియమైన భారతీయ సోదరులు సోదరిమణులందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దీపావళి అంటే కేవలం దీపాలను వెలిగించడం మాత్రమే కాదు, మన మనసులో దీపం లాంటి మంచితనాన్ని, సత్యతను, ప్రేమను, ఐక్యతను, సమైక్యతను వెలిగించేటువంటి రోజుగా మారాలి. మన హృదయంలో ఉన్నటువంటి చెడును రాముడు రావణాసురుడిపై గెలిచినట్లుగానే మనం గెలవగలగాలి. ఇదే నిజమైన దీపావళి యొక్క సందేశంగా మారాలి. ఈ పండుగ మనకు మరొక గొప్ప సందేశం ఇస్తుంది. అదేమిటంటే, శబ్దం చేసే పటాకుల కంటే మన నవ్వులు, మన ప్రేమ, మన ఐక్యత యొక్క గొంతులు మారుమోగాలి. రసాయన కాలుష్యాలను వెదజల్లేటువంటి పొగల కంటే నూనె దీపాన్ని వెలిగించి ప్రకృతిని అందంగా మార్చాలి. ఇది కూడా దీపావళి యొక్క సందేశమే. ఈ దీపావళి మన హృదయాలలో వెలుగులు నింపి మన చుట్టూ ఉన్నటువంటి సమాజంలో శాంతి, ప్రేమ, సఖ్యత, ఐక్యతకు నాంది పలుకుతూ పర్యావరణాన్ని కాపాడే, పచ్చదనాన్ని నింపేటువంటి దీపావళిగా దీన్ని మార్చేందుకు మనమంతా కలిసి ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైతే మంచి గెలుస్తుందో ఆ ప్రతిరోజు దీపావళి అనే విషయాన్ని గుర్తిద్దాం. మరొకసారి మీ అందరికీ దీపాల వరుస అని పిలువబడేటువంటి దీపావళి యొక్క శుభాకాంక్షలు. అమావాస్య నాటి చీకటి తొలగి దీపాలు వెలుగునిచ్చినట్టుగానే మనలోని చెడు తొలగి మంచి పెళ్ళుబికి బయటకు వచ్చినటువంటి ప్రతిరోజు దీపావళి అని గుర్తిద్దాం. జై హింద్. అందరికీ మరొకసారి దీపావళి శుభాకాంక్షలు.